ఈరోజు మనం పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో భాగంగా వెర్బ్ గురించి చెప్పుకుందాము. వెర్బ్ అంటే క్రియ. అసలు వెర్బ్ అంటే మీనింగ్ ఏంటి అంటే, వెర్బ్ అనేది ఏదైనా వాక్యంలో అతి ముఖ్యమైన పదము. అంటే ఒక సెంటెన్స్ ఉంటుంది, ఆ సెంటెన్స్ మొత్తంలోనూ ఒక ఇంపార్టెంట్ వర్డ్ వెర్బ్. ఇది సెంటెన్స్లో సబ్జెక్ట్ చేసే పనిని కానీ, లేదా సబ్జెక్టుకు ఏం జరిగిందో అనే దాని గురించి కానీ, లేదా సబ్జెక్ట్ యొక్క సిచ్యువేషన్, స్థితిని కానీ తెలుపుతుంది. ఇక్కడ సబ్జెక్ట్ అనేది మెయిన్. కానీ అసలు ఆ సబ్జెక్ట్ ఏం వర్క్ చేస్తుంది, లేదా ఆ సబ్జెక్ట్కి ఏం జరిగింది, లేదా ఆ సబ్జెక్ట్ ఏ సిచ్యువేషన్లో ఉంది, ఆ సబ్జెక్ట్ యొక్క సిచ్యువేషన్ ఎలా ఉంది అనేది మనకి దేని ద్వారా తెలుస్తుందంటే వెర్బ్ ద్వారా తెలుస్తుంది. ఇప్పుడు ఏమన్నా మనం సబ్జెక్ట్ చేసే పనినే వెర్బ్ ద్వారానే తెలుసుకుంటాము. సబ్జెక్ట్కి ఏం జరుగుతుంది సబ్జెక్ట్లో అనేదాన్ని మనం వెర్బ్ ద్వారానే తెలుసుకుంటాము. సబ్జెక్ట్ యొక్క స్థితిని వెర్బ్ ద్వారానే తెలుసుకుంటాం. సబ్జెక్ట్ అంటే స్టడీ సబ్జెక్ట్ కాదండి, కర్త. అంటే ఒక వాక్యంలో సబ్జెక్ట్ ఉంటుంది కదా, అది. అంటే ఇప్పుడు చూద్దాము. రాము రైట్స్ నావెల్స్ అన్నాము. ఇక్కడ సబ్జెక్ట్ ఏంటి? రాము. రాము ఏం చేశాడో అది వ్రైట్ అనే వెర్బ్ ద్వారా మనకు తెలుపుతున్నారు. ఇక్కడ వ్రైట్ అనేది వెర్బ్. రాము నోవెల్స్ అన్నారనుకోండి, రాము నోవెల్స్ అన్నాడు, మనకు అక్కడ ఏమన్నా తెలుస్తుందా? ఏం తెలీదు. రాము రైట్స్ నోవెల్స్ అంటే ఈ వ్రైట్ అనే పదంలో రాము ఏం చేశాడు? రాము నోవెల్స్ని రాశాడు అనే విషయం తెలుస్తుంది మనకి. అక్కడ రాము చేసిన పని మనకు తెలుస్తుందిగా. రాము ఏం పని చేశాడు? నోవెల్స్ రాస్తున్నాడు. ఈ వ్రైట్ అనేది వెర్బు. ఈ వెర్బు ద్వారా రాము చేసిన పని మనకి తెలుస్తుంది. First example. And రాము అంటే ఓకే, అది సెకండ్ వన్. సబ్జెక్ట్కి ఏం జరుగుతుందో, నెక్స్ట్ ఏం జరుగుతుంది అనే దానికి ఒక ఎగ్జాంపుల్ చూద్దాము. Srinu was kicked by Ramu. ఇక్కడ శ్రీనుకి ఏం జరిగింది అనేది కిక్డ్ అనే వెర్బ్ ద్వారా మనకు తెలుస్తుంది. Srinu was by Ramu, Srinu was by Ramu అన్నాము. శ్రీను వాజ్ బై రాము అని అంటే మనకి వర్డ్ అసలు అక్కడ కంప్లీట్ అయ్యిందా? లేదు. Srinu was kicked by Ramu అన్నాము. అంటే ఇక్కడ కిక్డ్ అనే దాంట్లో మనకు తెలిసిపోతుంది ఏంటి, కిక్డ్ అనే పదం ద్వారా మనకి ఏం తెలుస్తుంది? Srinu was kicked by Ramu.
శ్రీను అనే అతను రాముకి ఒక కిక్ ఇచ్చాడు, అది మనకు తెలిసింది, కిక్డ్. ఆ కిక్డ్ అనే వెర్బ్ లేకపోతే అసలు శ్రీను ఎవరు, రాము ఎవరు, వాళ్ళ మధ్య ఏం జరిగింది అనేది మనకు తెలియదుగా. ఇక్కడ ఏం జరిగింది, వాళ్ళకి ఏం జరిగింది, రాముకి ఏం జరిగింది శ్రీను వల్ల అనే విషయాన్ని మనకు తెలియజేస్తుంది. అంటే ఇక్కడ ఏం జరిగిందో మనకి ఇక్కడ అర్థమవుతుంది. అండ్ సుహానా అంటే స్థితిని చెప్తున్నాం. Suhana is happy. ఇక్కడ సుహానా అనే సబ్జెక్ట్, సుహానా అనేది సబ్జెక్ట్, కర్త. ఎలా ఉంది, ఏ స్థితిలో ఉంది అనేది మనకు తెలుస్తుంది. ఏ స్థితిలో ఉంది? హ్యాపీగా ఉంది. ఇక్కడ కర్త అయినటువంటి సుహానా ఎలా ఉందో, ఏ స్థితిలో ఉందో అనేది ఈజ్ అనే వెర్బ్ ద్వారా మనకి తెలుస్తుంది. ఇక్కడ మీకు ఈజీగా అర్థమైపోతుందండి వెర్బ్ అంటే ఏంటి అనేది. వెర్బ్ అనేది ఏదైనా వాక్యంలో అతి ముఖ్యమైన పదము. అంటే ఒక మొత్తం వాక్యం ఉందండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇది మొత్తం ఒక వాక్యము, ఇదంతా ఒక వాక్యము. ఈ వాక్యం ఏంటి అనేది మనకి ఎలా తెలుస్తుంది? ఎలా ఈ వాక్యం అనేది ఫుల్ఫిల్ అయింది? వెర్బ్ అనేది ఉంటేనే వాక్యం అనేది మనకి ఫుల్ఫిల్ అయ్యింది, లేకపోతే అవ్వలేదు అనేది మనం ఇక్కడ తెలుసుకోవాలి. సింపుల్ అండి, వెర్బ్ అంటే చాలా ఈజీ అనమాట. ఏం లేదు, మనం ఏం చేస్తున్నాము, క్రియ, జస్ట్ క్రియ, మన పని ఏంటి అనేది మాత్రమే చెప్తుంది వెర్బ్ అనేది. మనం ఏ సిచ్యువేషన్లో ఉన్నాము చాలా ఈజీ అసలు. అంటే మనం చేస్తున్న వర్క్ ఏం చేస్తున్నాం, మనం ఏం సబ్జెక్ట్, ఆ సబ్జెక్ట్ అనేది ఏం వర్క్ చేస్తుంది, లేకపోతే ఏ సిచ్యువేషన్లో ఉంది, లేకపోతే సబ్జెక్ట్కి ఏం జరిగింది, ఇంతేనండి బండ గుర్తు. వర్క్, సిచ్యువేషన్, హ్యాపెన్స్, ఏం జరిగింది, ఏ సిచ్యువేషన్లో ఉంది, ఏం వర్క్ చేసింది, అంతేనండి. ఈ 3 సెంటెన్స్ మనకి తెలిస్తే ఆ వచ్చిన వర్డ్, వచ్చిన సెంటెన్స్ అనే దాంట్లో వెర్బ్ అనే దాన్ని మనం ఐడెంటిఫై చేయడం, అది వెర్బ్కి సంబంధించింది. ఇక్కడ మనకి ఏదైనా ఇస్తాడండి, వాజు, is అలా సంథింగ్ ఏదైనా ఇచ్చాడు. అది ఏంటి, అది వెర్బా కాదా అనేది మనం ఐడెంటిఫై చేయాలంటే జస్ట్ మనకి సబ్జెక్ట్ చేసే పని, సబ్జెక్ట్ యొక్క సిచ్యువేషన్, సబ్జెక్ట్కి ఏం జరిగింది, ఇవి 3 తెలిస్తే సరిపోతుంది. చాలా సింపుల్ అండి, చాలా చాలా సింపుల్. మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం అవ్వలేదనుకోండి, నాకు ఈ ఎక్స్ప్లెనేషన్ అనేది నాకు అర్థం అవ్వలేదు, ఇంకొంచెం డెప్త్గా చెప్పండి, లేకపోతే ఈ మోడల్లో కాకుండా కొంచెం వేరేగా చెప్పండి అని చెప్పండి అని నాకు మెసేజ్ చేయండి. మీకు ఒకవేళ అర్థం కాకపోతే నేను ఇంకొంచెం మంచిగా అర్థమయ్యేలాగా చెప్పడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు టెట్లో కూడా ఇది కొంతమంది అంటున్నారు టెట్లో మనకి వెర్బ్ గురించి రాదు, లేకపోతే నౌన్ గురించి రాదు అని అంటున్నారు. లేదంటే పక్కా వస్తుంది. 5 క్వశ్చన్స్ వరకు మనకి ఖచ్చితంగా కలిసే ఛాన్స్ అనేది ఉంది. ఛాన్స్ కదండి, పక్కా కలుస్తాయి. సెంటెన్స్ అనే దాంట్లో పార్ట్స్ ఆఫ్ స్పీచ్ నుంచి ఏది ఉంది, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ నుంచి ఉన్న నౌన్, ప్రొనౌన్, వెర్బ్, యాడ్జెక్టివ్ ఇలా ఉన్న వీటన్నిటిలో నుంచి ఏది ఇక్కడ మెన్షన్ అయింది అనేది మనకి ఖచ్చితంగా అడుగుతాడండి బిట్స్లో. సో ఇది మనకి మ్యాచ్ అవ్వదు, టెట్లో మనకి రాదు అనే టెన్షన్ వద్దు మీకు, ఆ భయం వద్దు. చక్కగా ఏం జరుగుతుంది అనేది మీరు క్లియర్గా ఏ రోజు క్లాస్ ఆ రోజు వింటే మీరు చాలా మంచిగా రాయగలుగుతారు, చక్కగా క్వాలిఫై అవుతారు. ఇందులో ఏ టెన్షను లేదు. మీకు 30 మార్క్స్ ఇంగ్లీష్లో 30 మార్క్స్ ఉంటే స్టోరీ అనేది మనకు మ్యాక్సిమం తెలిసిపోతుందండి. స్టోరీలో వచ్చే మిగిలిన మొత్తం గ్రామరే ఇస్తాడు. ఆ గ్రామర్లో మనం ఏ రకంగా ఆన్సర్ చేయాలి అనేది చాలా ఈజీ అండి. అసలు మీరు టెన్షన్ పడకుండా రాస్తే అసలు అక్కడ ఏం జరుగుతుంది అనేది మీరు తెలుసుకోవచ్చు. Thank you అండి. Thank you for the watching.